నమస్తే అన్న, నా పేరు మహేష్.
ఏం పేరు? మహేష్.
మహేష్.
ఏం చేస్తావు మహేష్ అన్న?
నేను అయితే ప్రైవేట్ ఎంప్లాయ్.
Private employee.
అవును
మీకు తెలిసే ఉంటుంది, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఆల్రెడీ ఓరావరిగా ప్రచారాలు జరుగుతున్నాయి.
అవును అవును
ఒక రకంగా ఆల్రెడీ ప్రచారం కూడా దగ్గర పడ్డది.
అవును,
ఒకళ్ళ మీద ఒకరు బురద తల్లుకుంటా ఉన్నారు, ఈ ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు? నీకు అభ్యర్థులు ఐడియా ఉందా?
ఐడియా ఉంది.
బీజేపీ నుంచి అంజిరెడ్డి, కాంగ్రెస్ నుంచి నరేందర్ రెడ్డి, ఇప్పుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా చాలా మంది ఉన్నారు.
అంజిరెడ్డి, నరేందర్ రెడ్డి.
ఇక ఇటు ప్రసన్న హరికృష్ణ పేరు వినిపిస్తూ ఉంది, ఇటు రవీందర్ సింగ్ అని.
అవును,
ఎట్లా ఉందన్న, ఏమనుకుంటున్నారు?
100% ఇప్పుడైతే ప్రసన్న హరికృష్ణ గారి గెలుపు ఖాయం అయిపోయింది. మేము మెజారిటీ గురించే చూస్తున్నాము.
అదేందన్న అంటే కాదు అంత డైరెక్ట్ ప్రసన్న హరికృష్ణ అంటున్నావు ఏంది?
ఆయన అంటే మాకు అభిమానం.
ఎందుకు?
ఆయన ఏం చేసిండో మాకు తెలుసు. విద్యార్థుల గురించి ఏం చేసిండు, నిరుద్యోగుల గురించి ఏం చేసిండు. ఒక్క రూపాయికి ఆన్లైన్ క్లాసులు ఇచ్చిండన్న ఎవ్వరు కూడా ఇయ్యరు. ఈ రోజు నరేంద్ర రెడ్డి అనే వ్యక్తి విద్యను వ్యాపారం చేసి లక్ష లక్షలు జనాల రక్తం తాగుతుండే ఆయన. అట్లా కాదు హరికృష్ణ, ఒక్క రూపాయి కేవలం ఆన్లైన్ క్లాసులు ఇచ్చి మరి ఇంతమంది నిరుద్యోగులను ఉద్యోగులు తీర్చిదిద్దిండు.
ఇది కావాలనే నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు, నా మీద గెలిచే సత్తా లేక తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పి నరేందర్ రెడ్డి అంటారు. నేను ఒక విద్యావంతుడిని, ఒక రైతు బిడ్డనని చెప్పి చెప్తా ఉన్నాడు కదా.
ఆల్రెడీ ఇవాళ కూడా ప్రసన్న హరికృష్ణ మీద బురద చల్లుతుర్రు ఇప్పటికీ. నిన్న నుంచి స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఈయన ఎట్లా ఓడగొట్టిన ఉద్దేశంతో కాంగ్రెస్ గెలిస్తే కాంగ్రెస్లోకి వస్తాడు, మళ్ళా మేమే
ఏదే కాంగ్రెస్ లో పోతాడు, కానీ నిజం కాదన్న అది. ఈయన గెలిస్తే కాంగ్రెస్ లో కూడా
పోడు మాట తీసుకున్నాం. మేము నిరుద్యోగులు మేము మాట తీసుకున్నాము.
ఏమని తీసుకో, నువ్వు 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 ఆలోచించి మాట్లాడు, రేపు పొద్దున ట్రోల్ అవుతుంది మళ్ళీ నీ మాట.
లేదు లేదు, ఇది ఇప్పుడు నరేంద్ర రెడ్డికి డైరెక్ట్ లైవ్ షో పెట్టినా మాట తిట్టిన పక్కా 100% తప్పకుండా.
అంటే ఓవరాల్ గా ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారు అంటే కాంగ్రెస్ కే బినామీగా పెట్టిర్రు ఈయనను అని చెప్పి అంటా ఉన్నారు.
అదే అన్న, వాళ్ళకు గెలుస్తామో ఓడతామో అని చెప్పి భయంతో, ఓడిపోతామని భయంతో వాళ్ళు ఈ రోజు ప్రసన్న హరికృష్ణ గారి మీద బురద ప్రయత్నం చేస్తుర్రు. దాన్ని కూడా ఎవరు నమ్మొద్దని చెప్పి మేము కళాఖండగా చెప్తున్నాము.
అంటే మొత్తానికి ఓవరాల్ గా ఎవరు గెలుస్తారంటే డైరెక్ట్ ప్రసన్న హరికృష్ణ పేరే చెప్తున్నావు.
గెలిచిన వాళ్ళు అయిపోయింది, మాకు మెజారిటీ వాళ్ళంతే. నిజమన్నా, బయట చూస్తే ఎక్కడైనా నాకు అంటే నా సర్కిల్లో చెప్తున్నా నేను, నా డిగ్రీ ఎంబీఏ అయినా ఏదైనా కానీ, బెల్లంపల్లి, ఆసిఫాబాద్, నిర్మల్, కామారెడ్డి.
కాదు, అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది ఇక్కడ, ఏ పనైనా వాళ్ళు చేస్తారు కదా.
అవును అవును
ఇప్పుడు గ్రంథాలయం డెవలప్మెంట్ కానీ నిరుద్యోగ సమస్యలు కానీ వాళ్ళు పరిష్కరిస్తారు కదా. నువ్వు
అన్నా, నేను చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో కాదు తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలు ఏ గ్రంథాలయం కన్నా ఓరి విన్నర్స్ పబ్లికేషన్ బుక్స్ అన్న ఫ్రీ ఇచ్చిన బుక్స్ మొత్తం ఉంటాయి. కావాలంటే మీరు ఇప్పుడు చెక్ చేసుకోండి. ఇక్కడ పక్కనే గ్రంథాలయం ఉంది కదా.
అధికార పార్టీ అయినా ఏ పార్టీ అయినా గెలిచినప్పుడు ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి వారి కోటా అనేది ఉంటుంది. వారు చేయాల్సిన నిధులు కానీ కావాల్సిన ఒక అభ్యర్థి, ఏ అభ్యర్థి పార్టీ నుంచి గెలిచినా ఇండిపెండెంట్ నుంచి గెలిచినా కానీ వారి నిధులు వారికే చెందుతాయి. ఆ ఒక ఎమ్మెల్సీ 4 జిల్లాలో ఉన్నారు కాబట్టి వారు ఎక్కడైనా ఖర్చు పెట్టచ్చు. ఇదే ఒక ఆయన పేద విద్యార్థి నుంచి పేద కష్టం పేదరికం అంటే ఏందో చూసిండు, చదివి నిరుద్యోగం అంటే చదివిసిండు, ఎందరో నిరుద్యోగం తీర్చిదిద్దిండు కాబట్టి నిరుద్యోగుల గొంతుకు అవుతాడు పరిశ్రమ. అదే ఆ నరేందర్ రెడ్డి కానీ అంజిరెడ్డి అని గెలిస్తే కార్పొరేట్ వ్యవస్థ వాళ్ళకు వాళ్ళ కాలేజీలు యూనివర్సిటీ, నాకు తెలిసి నాకున్న అవగాహన ప్రకారం అయితే ఒక యూనివర్సిటీ కోసం ప్రయత్నిస్తున్నట్టు నాకు అవగాహన ఉంది.
మీరేం చేస్తారు?
నేను ప్రైవేట్ ఎంప్లాయీ.
Private employee.
అవును అవును, అందరికీ ఉంది.
అంటే ఓటాకు మీకు కూడా ఉంది ఉంది.
అవును,
మొత్తానికైతే ప్రసన్న హరికృష్ణ గెలిస్తేనే మీకు
ప్రసన్న హరికృష్ణ అనేది నిరుద్యోగుల గొంతుక.
అంతే. అంటే వీళ్ళు ఉన్న ఇద్దరు కాదా?
అసలు వీళ్ళు వాళ్ళకు యూనివర్సిటీలు పెంచుకోవడానికా లేకపోతే వాళ్ళ సంస్థలు పెంచుకోవడానికి తప్ప వీళ్ళు పోయి మా నిరుద్యోగుల కోసం ఏమో కొట్లాడదానని ఆశలు అయితే ఎవరికి ఉండదు, దాదాపు లేవు.
అంతే.
ఇతను చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చిండు కాబట్టి మీరు అందరూ నిరుద్యోగుల మద్దతు ఊరికే ఇవ్వరు కదా. అభ్యర్థిని చూస్తారు, అభ్యర్థి గుణగణాలు చూస్తారు.
కానీ నేను ఏమంటున్నా అంటే అధికారంలో ఉన్నారు, ఆర్థిక బలం కూడా ఉంది కదా, పైసలు.
అదే అన్న, ఇప్పుడు ఇన్ని ఆర్థిక బలం ఉందన్న. ఇప్పుడు 2018 నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని చెప్పి అన్నాడు. ఏ రోజు కూడా నిరుద్యోగుల గురించి కొట్లాడలే, మాట్లాడిండా? ఏమన్నా స్పీచ్ సభలో ఉంటే వచ్చిండా? ఎవరి గురించి మాట్లాడిండా? మాట్లాడలే కదా. వాస్తవం చెప్తున్నా, 10 సంవత్సరాల నుంచి నేను కూడా రాజకీయం చేస్తున్నా. కానీ ఏంటంటే దీని అంజిరెడ్డి పేరు ఫస్ట్ టైం విన్నా నేను, నాకు ఆయన కూడా ఎవరు ఈసారి అయినా పేరు అంజిరెడ్డి అని చెప్పి అని.
ఇంకొకటి, అంజిరెడ్డి అనే వ్యక్తి ఏ కార్పొరేట్ ఏ విద్యా సంస్థలు ఉన్నాడు, ఆయన ఏ పట్టభద్రుడు? కేవలం చదువు మాత్రమే చేసి బిజినెస్ చేసిండు. ఆయన వృత్తి ఏంటి అసలు? అన్ని కార్పొరేట్ వ్యవస్థ. ఆయన ఏ పేదలకు ఏ విద్యార్థికైనా చీటిచ్చిండా? ఒక విద్యార్థికి ఏమన్నా పుస్తకాలు ఇచ్చిండా? ఒక ప్రైవేట్ సంస్థకి ఏదైనా ఎక్కడ ఇచ్చిండు? ఒక్కటి చూపించమని చూద్దాం. ఇదే నరేందర్ రెడ్డి ఎక్కడైనా కనీసం ఒక 10 మంది పేద విద్యార్థులకు ఏమన్నా ఫ్రీగా సీట్ ఇచ్చిండా? ఇవ్వలేదు కదా.
అంటున్నాడు కదా నేను చాలా మంది పేదోళ్ళు.
అనడం చాలా అంటారు. అదే ప్రసన్న హరికృష్ణ కొన్ని వందల మందికి ఫ్రీ బుక్స్ ఇచ్చిండు, లైబ్రరీలకు ఇచ్చిండు, ఎన్నో జెన్యున్.
జెన్యునా ఇది నువ్వు చెప్పేది?
ఎస్, మీరు ఒక ప్రెస్గా, మీరు ఒక జర్నలిస్ట్గా మీరు సొంతంగా తెలుసుకోండి.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న,
నిజం కాకుంటే
అన్న ఒక్క నిమిషము. ఇప్పుడు టెలికాలర్స్ పెట్టుకున్నాను అందరు.
కాదే, నీ ఆవేదన చూస్తే నాకు అర్థమవుతుంది, నీ కళ్ళలో కనిపిస్తుంది, అంత ఆవేదనతో చెప్తా ఉన్నావు నువ్వు.
అన్ననే ఇప్పుడే ప్రచారం చేసి వచ్చిన ఇంటికి, మళ్ళీ ప్రచారం చేసి ఇంటికి ఫ్రెష్ అయిపోయి డైరెక్ట్ ఇంటికి వచ్చిన. ఇప్పుడే కావాలంటే ఫోటోలు కూడా చూపిస్తే ఇప్పుడు.
ఎందుకు ప్రసన్న హరికృష్ణ అంటే అంత అభిమానం ఎందుకు మీకు?
ప్రసన్న హరికృష్ణ అనేది ఒక సామాన్య వ్యక్తి. సామాన్యుల బాధలు, నిరుద్యోగుల వ్యవస్థ ఎట్లుంటుంది అనేది ఆయన కష్టపడి చాలా మాకు మా చిన్నప్పటి నుంచి తెలుసు. అయితే నాకు 40 ఉంటుంది.
ఎంత మీ ఏజ్ ఎంత ఉంటుంది? 40.
నాకు పర్సనల్ దాదాపు ఒక 20 ఏళ్ళ నుండి తెలుసు. అప్పటి నుండి చూస్తున్నా. ఆయన ఎంత కష్టపడ్డాడో, ఈ స్థాయి రావడానికి కూడా ఎంత కష్టపడ్డాడో మాకు తెలుసు. అందుకే మాకు బలంగా అంటే వ్యక్తి పర్సనల్గా వస్తున్నాం. మాకు ఎవరికి ఎవరు రూపాయి ఇచ్చింది లేదు, మాకు కావాలని లేదు. మావాడు గెలవాలి, కష్టపడ్డాడు, కష్టపడ్డ ఫలితం కావాలనేది మేము సొంతంగా దాదాపు నాకు తెలిసి మా క్యాడరే ఒక 1000 మంది స్వతంత్రంగా వస్తుంది. ఎవరికి ఒక రూపాయి ఇచ్చింది లేదు, కేవలం భోజనం తప్ప ఏం లేదు.
అంతే.
అవును.